దేవి భాగవతము ద్వితీయ స్కందము పద్నాలుగవ కథ ప్రోత్సాహం. వయస అప్పటికి జనమేజయుడు పరిపాలనార్హుడు కాదు. కాని రాజ్యం అరాచకం కాకూడదని మంత్రులు ఆలోచించి ఆ పని చేశారు. ఆ బాలుడు యథాక్రమంగా విద్యలు నేర్చి ధనుర్వేదం అభ్యసించి యుక్త వయస్కుడైనాడు. కాశీరాజు తన కూతుర్ని వపుష్టమ అనే కన్యను జనమేజయునికిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. జనమేజయుడు అపురూపమైన గృహలక్ష్మిని యథార్థ పద్ధతిని ఏలుతూ పరిపాలనలో ముత్తాత అయిన ధర్మరాజును తలపించినాడు. అలా ఉండగా ఒకనాడు ఉత్తంకుడు అనే ముని వచ్చి రాజు సందర్శనం చేయగా జనమేజయుడు ఆ మునిని యథావిధిగా అర్చించి వచ్చిన పని సెలవేయవలసినదిగా సవినయంగా అడిగాడు. రాజా, గురుకార్యము నెరవేర్చడమునకు నేను సిద్ధపడ్డగా తక్షకుడు అనే దుష్ట సర్పరాజు నాకు అడ్డుపడి చాలా శ్రమ పెట్టాడు. నేను దైవానుగ్రహమును గురువుల దయ సమృద్ధిగా ఉన్నవాడును కాబట్టి వాడి బారి నుంచి తప్పించుకుని గురుకార్యం నిర్వహించుకున్నాను. ఆ దుష్టుడు ప్రజారంజకముగా పరిపాలిస్తున్న ధర్మమూర్తి నీ తండ్రిని దారుణంగా కరిచి చంపాడు. నీ మంత్రులు చెప్పలేదా? చెప్పినాను పట్టించుకోలేదా? నేను చెప్తున్నాను విను. ఆ నికృష్టుడికి తగిన శాస్తి చేయవలే. అది చెప్పడమునకే శ్రమపడి నీ వద్దకు వచ్చినాను. ఈ పని చేసి నీ తండ్రికి కలిగిన అపకారానికి తగిన ప్రత్యుపకారం చేసి పితృరుణం తీర్చుకో అని ఉత్తంకుడు ప్రోత్సాహంగా తన పనిని చెప్పాడు. ఉత్తంకుని మాట విని జనమేజయుడు క్షణకాలం ఆలోచించి, మహాత్మా, మునిశాపం వల్ల కదా మా నాయనగారు మరణించినారు, తక్షకుని తప్పేముంది అని అడిగాడు. వెర్రివాడ, ఎంత అమాయకుడవయ్యా నువ్వు! నీ తండ్రిని బ్రతికించదలచి వస్తున్న కశ్యపుడు అనే బ్రాహ్మణుడికి లంచం ఇచ్చి తక్షకుడు మోసం చేసి దుర్మార్గుడు. పాపం ఆ బీద బ్రాహ్మణుడు ధనాశతో వెనుదిరిగి వెళ్ళిపోయాడు. తక్షకుడు ధనాశ చూపకపోతే నీ తండ్రి బ్రతికి ఉండేవాడు. బాగా ఆలోచించు. సాధువులకు ద్రోహం చేసిన అసాధువులకు తగిన దండన విధించటం ధర్మజ్ఞులైన రాజుల విధి. ఇంతకన్నా నేను చెప్పేదేమీ లేదు, ఆపై నీ ఇష్టం అని ఉత్తంకుడు చరాల్న లేచాడు. జనమేజయుడు లేచి, మునీంద్ర శాంతించు, కూర్చో అని కూర్చుండబెట్టి, ఇలాంటి కథ మునుపు జరిగినది ఏదైనా ఉందా అని అడిగాడు. ఓ లేకే, చెప్తాను విను. ఒకప్పుడు రురుడు అనే మునికుమారుడు పెండ్లాడదలిసిన మునికన్యను ఒక పాము కరిచింది. వెంటనే ఆ బాలిక మరణించింది. రురుడు తన ఆయువులో సగం ఆమెకు ఇచ్చి బ్రతికించుకున్నాడు. ఇద్దరికీ వివాహమైంది, సుఖంగానే ఉంటున్నారు. రురుడు పాములపై పగపట్టి ఒక చక్కని కర్ర పట్టుకొని కంటపడిన పామును తెగ చంపుతూ ఉండగా ఒకచోట ఒక మంటి పాము కనిపించింది. దానిని చంపబోగా అది, అయ్యా ఆగు ఆగు, నన్ను చంపకు, నేను కరిచే పామును కాను, ఏ అపకారము చెయ్యని జాతి నాది, నువ్వు ఎందుకు ఈ పని చేస్తున్నావు అని మానవ భాషలో అడిగింది. నా భార్యను ఒక పాము కరిచింది, దానికి ప్రతిక్రియగా సర్పజాతిని శిక్షిస్తున్నాను. సరే కాని నువ్వు మనిషిగా మాట్లాడుతున్నావు, ఎవరు నువ్వు అని రుర్రుడు అడిగాడు. నేను ఒక విప్రుడను, నా మిత్రుడు ఖగముడు. ఒకనాడు వాని మీద నేను గడ్డితో పామును కల్పించి వేశాను. దానికి వాడు భయపడి, ఏమిరా ఇది మిత్రుడు చేయవలసిన పనేనా అని నువ్వు సర్పరూపంలో పడి ఉండు అని శపించాడు. ఏదో తప్పు చేశాను రా, క్షమించరా అని నేను బ్రతిమాలుగా కొంతకాలం అలాగ పామై ఉండు, ప్రమతి కొడుకు రురుడు అనే ముని వల్ల నీకు శాప విముక్తి అవుతుందని అన్నాడు. నువ్వు రురుడువా అని నిజరూపంలో ఇలాగన్నాడు. అయ్యా, యజ్ఞం వంటి వేదవిహిత కర్మలత్తు తప్ప విప్రులు హింస చెయ్యకూడదు, నీకు తెలియనిది కాదు అనగా ఆ క్షణము నుంచి రురుడు సర్పహింస విడిచిపెట్టాడు. రాజా, అహింస పరమధర్మము అని తెలిసిన విప్రుడే తనకు కలిగిన అపకారానికి సర్పసంహారం చేసినప్పుడు శూరుడవు, రాజవాడవు, పగ తీర్చుకునడంకు ప్రయత్నించుకున్నావు, ఏమనాలి నిన్ను అని ఉత్తంకుడు హెచ్చరించి నీ తండ్రికి ఉత్తమ గతి కలిగేట్టుగా సర్పయాగం చేసి పగ తీర్చుకొని సత్పుత్రుడవై వర్ధిల్లు అని ప్రోత్సహించాడు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.